Hi hello welcome to Siri Anu's world. ఈరోజు మన వీడియో వచ్చేసి మైసూర్ పాకు అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక జల్లెడ తీసుకొని వన్ కప్పు శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిని బాగా జల్లించుకోవాలండి, ఉండలు లేకుండా. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి మెత్తగా ఉండేటట్లు చూసుకోవాలి, ఎలాంటి ఉండలు లేకుండా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి తీసుకొని అందులో వన్ కప్పు శనగపిండికి టూ కప్స్ షుగర్ అయితే సరిపోతుంది. ముప్పావు కప్పు వాటర్ తీసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా జల్లించుకొని పెట్టుకున్న శనగపిండిలో పావు పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ షుగర్ని మీడియం ఫ్లేమ్లో మనం కరిగించుకోవాలండి. ఇది కరిగే లోపల వన్ కప్పు శనగపిండికి టూ కప్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు రెండు కప్పుల ఆయిల్ తీసుకోవడం ఇష్టం లేకపోతే one cup oil one cup నెయ్యిని తీసుకోండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు షుగర్ కరిగిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ కరుగుతుంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కరిగింది కదా. అంత లోపల మనము ఒక లోతుటి గిన్నెని తీసుకొని ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, షుగర్ ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇప్పుడు ఇది తీగ పాకం వస్తే సరిపోతుంది. చూ ఒకసారి చూసుకుందాము పాకం వచ్చిందో లేదో. ఆల్మోస్ట్ వచ్చేసిందండి. ఇప్పుడు మనము జల్లించుకొని పెట్టుకున్న శనగపిండిని అందులో వేసి బాగా కలుపుకోవాలి, ఎలాంటి ఉండలు లేకుండా. కలపడం అయితే మానొద్దు, ఎందుకంటే అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఇక్కడ మొత్తం కలిసినాక ఎలాచీ పౌడర్ ఉంటే కనుక ఎలాచీ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోండి. పిండి ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మనం ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆయిల్ని టూ గుంతగరిటె సహాయంతో ఒక రెండు రెండు టూ టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. సేమ్ ఆయిల్ మొత్తం కలిసాక ఇదే ప్రాసెస్ని ఆయిల్ ఇలా అయిపోయేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఒకవేళ మీ దగ్గర ఆయిల్ మొత్తం అయిపోయింది అనుకోండి, అప్పుడు వాటర్ నార్మల్గా ఇలా జల్లేసి మీ ప్రాసెస్ని కంప్లీట్ చేసేయండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉన్నదాన్ని మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. మనకి డబుల్ క్వాంటిటీ వచ్చింది కదా, వచ్చినట్టే ఇంకా కలర్ కూడా చేంజ్ అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ఇప్పుడు ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో మొత్తాన్ని వేసుకొని ఆ గిన్నెలో సమానంగా చేసుకొని ఒక స్పూన్తో ఎక్కువ నొక్కకుండా నార్మల్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ బాగా ఎక్కువ నొక్కేసారనుకోండి, గుల్ల అనేది రాదండి మనకి మైసూర్ పాకులో. నా దగ్గర ఈ వీడియో స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, నిలువుగా అడ్డంగా కట్ చేసుకొని, పూర్తిగా చల్లారేంత వరకు ప్లేట్ పెట్టుకొని, చల్లారాక దాన్ని తిప్పేసుకొని రెండుసార్లు తడితే మనం అనుకున్న మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, మరి చూడండి, కలర్ కూడా మధ్యలో బ్రౌన్ కలరు, ఎల్లో ఎలా వచ్చిందో చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. మరి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.